నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. రహదారులపై ప్రమాదాల నివారణ అవగాహనతోనే సాధ్యం. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. గత ఎమ్మెల్యే బాధ్యతారహితంగా పనిచేయడం వల్ల ప్రజలపై భారం పడుతుంది. బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వరరావు. శ్రీశ్రీ మహాప్రస్థానం తెలుగు సాహిత్య రంగాన్ని కుదిపివేసింది. ఫోరం ఫర్ బెటర్ బాపట్ల కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు. శ్రీశ్రీ మహాప్రస్థానం తెలుగు సాహిత్య రంగాన్ని కుదిపివేసిందని, తెలుగు వారిని కదిలింపవేసిందని ఫోరం ఫర్ బెటర్ బాపట్ల కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు అన్నారు. మహాప్రస్థానం 75వ వసంతాల సందర్భంగా శ్రీశ్రీ సాహిత్య నిధి వారి ప్రచురించిన జ్వాలా తోరణం పుస్తకాన్ని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఆవిష్కరించారు.
వెయిట్ చేస్తూ ఉన్నారు వారి గురించి, వారి ప్రోగ్రామ్స్. మరి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన మరి తీరిక చేసుకొని మన మీద ఉన్న అభిమానంతో, శ్రీశ్రీ మీద ఉన్న అభిమానంతో మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు.
రేపు ఎవరో పెద్దోళ్ళు అయ్యి మీ పిల్లలు మీకు చెప్తే అప్పుడు మీరు ఎగతాళిగా ఉండకూడదు. నా పిల్లలు నాకు పుట్టి నాకు శ్రీశ్రీ గురించి చెప్తున్నారంటే మీరు నవ్వించుకోకూడదు, నవ్వుల పాలు కాకూడదు. అటువంటి మహాకవి మన భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యం. మీకు తెలీదు, మహాకవుల గురించి తెలీదు మీకు, ఎందుకంటే ఆ పుస్తకాంశాలు ఇప్పుడు ఎవరు పెడతలేదు. ఈ పుస్తకాలు రావడానికి కూడా, మీరు చదువుకునే పుస్తకాలు రావడానికి కూడా మహానుభావులు శ్రీశ్రీ గారే. మీరు చదివే పాఠాలన్నీ కూడా వారు నిర్దేశించినవే. వీటి గురించి ఎవరు చెప్పరు మనకి. చిన్న ప్రశ్న వేస్తున్నా మీ అందరికీ, ఇంటర్మీడియటా అందరు కలిసి ఉన్నారా? ఒక చిన్న ప్రశ్న వేస్తున్నా మీ అందరికీ కూడా, అందరూ స్టూడెంట్సే కదా.
గత ఎమ్మెల్యే బాధ్యతారహితంగా పనిచేయటం వల్ల ప్రజలపైన భారం పడుతుందని బహుజన సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు కాగిత కోటేశ్వరరావు ఆరోపించారు. బాపట్ల పట్టణంలోని బీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
నా పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, బాపట్ల మున్సిపాలిటీలో బాపట్ల ఇంజనీర్ కాలేజీ కాడ నుంచి మార్కెట్ యార్డ్ వరకు నేషనల్ హైవేకి సంబంధించి రోడ్డు వేశారు. ఈ రోడ్డుకు సంబంధించి రోజుకి 10 లక్షల గుంటలు తవ్వుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘుపతి గారు ఈ పాత పైపు లైన్లు తీసేసి కొత్త పైపు లైన్లు వేయాలి. మేము యాక్చువల్గా ఎందుకు గుంటలు తీస్తున్నారని మేము కమిషనర్ గారిని అడిగితే, కమిషనర్ గారు పాత పైప్ లైన్ తీసేయలేదంటే దానివల్ల లీకులు వస్తున్నాయి, పైగా కొంతమందికి కనెక్షన్లు ఇవ్వాలి, దాన్ని కూడా బ్లాక్ చేసి పెట్టారు నేషనల్ హైవే వాళ్ళు అని చెప్పారు. గతంలో ఉన్న కమిషనర్ భాను ప్రతాప్ గారు ఈ నేషనల్ హైవే వాళ్ళతో అనుసంధానంగా పనిచేయలేని పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘుపతి గారు ఈ విషయంలో చిత్తశుద్ధి కనపరచలేదు. ప్రజలకి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి బాధ్యతాయుతంగా పనిచేసిన వ్యక్తివి బాధ్యత రహితంగా పనిచేసి ఈరోజు మున్సిపాలిటీకి సంబంధించి ప్రజలపైన భారాన్ని మోపే స్థితికి తీసుకొచ్చారు. మీరు ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎవరి జేబుల్లో నుంచి పెట్టాలి ఆ డబ్బు? ప్రజలదే కదా, పన్నుల రూపంలో వసూలు చేసే డబ్బులు కదా. మరి మీరు ఎందుకు ఆ రోజు నిర్లక్ష్యత వహించారు? మీలాంటి బాధ్యత రహితమైన వ్యక్తుల్ని ఎన్నుకుంటే ఈ విధంగా ఉండిద్ది. మిత్రులారా గమనించండి, రఘుపతి లాంటి వ్యక్తులు రేపు ఎమ్మెల్యేలుగా మనం ఏ విధంగా ఎన్నుకుంటామని మిమ్మల్ని అడుగుతున్నాను మిత్రులారా. కాబట్టి ఎక్కడైనా కానీ ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి వేగేశ్న నరేంద్ర వర్మ గారు ఈ విషయంలో ఎంక్వైరీ చేపించాలని ఈ టీడీపీ గవర్నమెంట్ని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజల డబ్బు, ప్రజలు ఎంతో కష్టపడి కష్టపడి చెమటోర్చి పన్నుల రూపంలో కట్టిన డబ్బు అది. మీరు ఎంజాయ్ చేస్తాకి కమిషన్ రూపంలో తీసుకుంటా కాదు ఆ డబ్బులు. ఎంత దుర్మార్గం చేశారంటే పోయిన గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులు. వేగేశ్న నరేంద్ర వర్మ గారు, మీరు నిజాయితీ కలిగిన వ్యక్తి అయితే దీని మీద ఎంక్వైరీ చేయించాలని మేము బహుజన సమాజ్ పార్టీలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై బిఎస్పీ.
గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు 10వ తేదీలోపు నామినేషన్లు సమర్పించాలని గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. 13వ తేదీన స్క్రూటినీ, అదే రోజు సాయంత్రం అభ్యర్థుల ప్రకటన జరుగుతుందన్నారు. 27న ఎన్నికలు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతాయన్నారు. మార్చి 3 నుంచి 8 వరకు కౌంటింగ్ జరుగుతుందని పేర్కొన్నారు.
చేయడం జరిగింది. అంటే ఈ మండే, సో ఆ మండే రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. So last date for nominations వచ్చి 10th February. So వచ్చే సోమవారం లాస్ట్ డేట్ నామినేషన్స్కి. తర్వాత 10వ తారీఖు వరకు వచ్చిన నామినేషన్స్ అన్నింటినీ కూడా మనం 11వ తారీఖు అంటే ట్యూస్డే ఫిబ్రవరి స్క్రూటినీ కార్యక్రమము ఇక్కడ కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరుగుతుంది. దాని తర్వాత మనకి స్క్రూటినీ అయిన వ్యాలిడ్ నామినేషన్స్ అన్నిటి నుంచి కూడా విత్డ్రా చేసుకోవడానికి అవకాశము 13 ఫిబ్రవరి థర్స్డే వరకు ఇవ్వడం జరిగింది. సో మనకి 13th February Thursday final list of contesting candidates అనేది సాయంత్రం ఆఫ్టర్ విత్డ్రాయల్ టైం ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మనకి యాక్చువల్ పోలింగ్ డేట్ వచ్చి 27th February and polling time వచ్చి మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు. తర్వాత కౌంటింగ్ ప్రక్రియ అనేది 3rd March start అవుతుంది. యూజువలీ మనకి ఇదంతా బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ కాబట్టి మనకి కౌంటింగ్ అనేది easily 2 to 3 days time తీసుకునే అవకాశం ఉంది. సో కౌంటింగ్ ప్రక్రియ 3rd March start అయ్యి 8th March లోపు పూర్తి చేయాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ వారు ఆ నోటిఫికేషన్లో విడుదల చేస్తున్నారు. సో ఈ ఎలక్షన్ సంబంధించి కొన్ని ముఖ్య అంశాలు, ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ముందుగా ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ అనేది ఎర్స్ట్వైల్ కృష్ణా గుంటూరు జిల్లాలు, అంటే ఇప్పుడు మనకున్న గుంటూరు జిల్లా పూర్తిగా, పల్నాడు జిల్లా పూర్తిగా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పూర్తిగా, ఏలూరు మరియు బాపట్ల జిల్లాలో పార్ట్, ఇదంతా ఈ 6 జిల్లాల్లో కలిస్తే మనకి Krishna Guntur graduates constituency.
Bude Saheb memorial society Alluri వారు హెల్త్ కేర్ మెడికల్స్ ఆధ్వర్యంలో అల్లూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. 230 మంది రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా బుడే సాహెబ్ మెమోరియల్ సొసైటీ అల్లూరు వారి హెల్త్ కేర్ మెడికల్స్ నందు ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో డయాబెటిక్ పేషెంట్స్కి ఉదయం టిఫిను ఫ్రీగా ఇచ్చి వాళ్ళకి బ్లడ్ టెస్ట్ చేయటం, అలానే మధ్యాహ్నం భోజన సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ క్యాంపునకు బాలాజీ హాస్పిటల్స్ పొన్నూరు వారు సహాయ సహకారాలు అందించారు. వారి డాక్టర్లు డాక్టర్ అమృత గరికిపాటి గారు జనరల్ ఫిజీషియన్, అలానే డాక్టర్ రేణుకుమార్ గారు పీడియాట్రిషియన్, అదేవిధంగా డాక్టర్ అస్మా షేక్ గారు గైనకాలజిస్ట్, అలానే డెంటిస్ట్ డాక్టర్ గాయత్రి స్పందన గారు వారు అమూల్యమైన సేవలను అందించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారుగా 230 మందికి పైగా వచ్చి సద్వినియోగపరుచుకున్నారు. ఈ శిబిరంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి బాలాజీ హాస్పిటల్స్ పొన్నూరు యాజమాన్యానికి మరియు అలాగే హెల్త్ కేర్ స్టాఫ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మహాకుంభమేళాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొని త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించారు. అనంతరం బోటులో కలియ తిరిగి ప్రయాగరాజ్ కుంభమేళాను వీక్షించారు. ఆయన వెంట ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు.
वदरं तर्ण अशुभ हरिः ॐ नमस्ते रुद्रमण्यव उतो त इघवे नमः बाहुभ्यामुतते नमः जाते रुद्रशिव तनूरघोर पापका सिनीतया नस्तन्वा सन्तमया गिरिसन्ताभिचाकसीः जामिखुं गिरिसन्तहस्ते बिवर्खस्तवे शिवाङ्गिरितरतां कुरु मा हि गुंसीः पुरुषं जगत शिवे नवचसा त्वा गिरिसा च वदामसि यथा नः सर्वमिज्जगदा यच्मगुं सोमना असत अध्यवोचदधिवक्ता प्रथमो दैव्यो भिखक अह्युच सर्वं जम्भय सर्वासु जातु धान्यो धराचिः यतो यतः समीहसे ततो नो अभयं गुरो।
होता है तो ये संख्या अपरिमित और अगणित हो जाती है। और ये अगर देखें तो निश्चित तौर से अगणित को गणित करने की कोशिश है, अनंत को सीमित करके जानने की कोशिश है, ये अपरिमित को परिमित करने की कोशिश है। और ये वही है कोशिश जिसमें हम ये बताते हैं कि हम पूरे विश्व को साक्षात्कार करने का मौका देते हैं कि वास्तव में भारत भारतीयता क्या है। भारत भारतीयता का अगर बोध किसी को करना हो तो साक्षात्कार करे महाकुंभ में आकर, प्रयागराज के तीर्थराज के।
రహదారులపై ప్రమాదాల నివారణ అవగాహనతోనే సాధ్యమని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. జాతీయ రహదారి మహోత్సవాల్లో భాగంగా బాపట్ల పట్టణంలో అవగాహన ర్యాలీ జరిగింది. జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు.
15వ తారీఖు వరకు మనము ఈ నెల రోజుల్ని రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు అంటే రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్ని మనం చేసుకుంటూ ఉన్నాం. మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఈ విధమైనటువంటి మాసోత్సవాల్ని మనం చేస్తూ ఉన్నాం. మరి ఇందులో మనం ప్రజలకి, వాహనదారులకి, డ్రైవర్లకి మనం అవేర్నెస్ ఇవ్వదలుచుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి మనం ఏం అవేర్నెస్ వాళ్ళకి ఇస్తాము అని అంటే, లైసెన్స్ లేకుండా యంగ్స్టర్స్ని లేదా మైనర్ బాయ్స్, మైనర్ గర్ల్స్కి బండ్లు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు అటువంటి తప్పు చేయకూడదు. ఏదైనా జరగరానిది జరిగినట్టయితే ఆ కుటుంబానికి తీరని శోకం మిగులుతుంది. ఆ గ్యాప్ని, ఆ ట్రాజడీని ఎవరు కూడా భర్తీ చేయలేరు, పూడ్చలేరు. సో ఆ విషయమే కాకుండా మద్యపానం కానీ, గంజాయి కానీ అలాంటి మత్తు పదార్థాలని సేవించి యువకులు ఎవరైనా కూడా వాహనాల్ని నడిపినప్పుడు వాళ్ళకి ప్రమాదం జరగడమే కాకుండా ఏ అన్యం పుణ్యం ఎరుగనటువంటి మిగతా డిసిప్లైన్, క్రమశిక్షణతో వెళుతున్న డ్రైవర్లకు కావచ్చు, వాళ్ళ కుటుంబాలకి కావచ్చు, వాళ్ళకు కూడా ప్రమాదంలో చనిపోయేటువంటి ప్రమాదం అనేది ఉంది. సో ఈ విషయంలో కూడా మనం పూర్తి స్థాయిలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ, అట్లానే కార్లు నడిపేటప్పుడు మనకు NH 216 ఉంది, NH 16 ఉంది, మన జిల్లాలో కూడా 2-3 నేషనల్ హైవేస్ ఉన్నాయి. కాస్త స్పీడ్ కూడా ఆ రోడ్ల మీద మనం వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి రోడ్ల మీద మనం వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ని ధరించాలి. Not only that time, మనం అసలు ఇంట్లో నుంచి వెహికల్ బయటికి తీయంగానే సేఫ్టీ మెజరు సీట్ బెల్ట్ని మనం ధరించాలి. Not only driver, driver పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, మిగతా కూర్చున్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా సేఫ్టీ మెజర్స్ పాటించాలి. మరీ ముఖ్యంగా యూత్ బైక్లు వాడతారు కాబట్టి బైకుల్లో ట్రిపుల్ రైడు ముగ్గురు నలుగురు అలా వెళ్లకుండా ఇద్దరికి మాత్రమే ఉండేటట్టు వాళ్ళందరూ కూడా హెల్మెట్స్ తప్పనిసరిగా ధరించాలి. ఈ విధమైనటువంటి సేఫ్టీ మెజర్స్ని పాటిస్తూ, అదేవిధంగా ఎవరైతే ఫుల్ టైం డ్రైవర్లు కాకుండా ఫ్యామిలీ కార్లు కానీ అలా నడిపే వాళ్ళు నైట్ టైం డ్రైవింగ్ని హైవేల మీద వెళ్ళడం అనేది పూర్తిగా తగ్గించుకుంటే ప్రమాదాల నుంచి దూరంగా ఉండొచ్చు. ఫుల్ టైం డ్రైవర్లు కాస్త రాత్రులు మేల్కొనే అలవాటు ఉంటుంది. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో కొత్తగా కార్లు కొనుక్కుంటారు, భార్య పిల్లలు అందరూ వెళ్ళి ఏదో పిలిగ్రిమ్ వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళు నైట్ ఆగిపోవడం మంచిది ఎక్కడుంటే అక్కడ. వాళ్ళు నైట్ కూడా డ్రైవ్ చేసుకొని వచ్చేసి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా గమనించుకొని చేయాలి. అట్లానే డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రోడ్డు మీద వెళ్ళేటువంటి యూత్ వాళ్ళ లైసెన్స్ కలిగి ఉన్నారా లేదా, వాళ్ళు బూజింగ్ చేసి డ్రైవ్ చేస్తున్నారా లేదా, ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ అంతా కూడా పకడ్బందీగా జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు మీద మీరు ఎక్కడైనా కూడా గుంతలు పడిపోయాయి, రాత్రిపూట ఎవరైనా ఒక బైక్ రైడర్ వస్తే కింద పడిపోతాడు, అలాంటివి మీరు గమనించినట్టయితే ట్రాన్స్పోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి, తద్వారా మా దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే నేషనల్ హైవేలైనా స్టేట్ హైవేలైనా ఇమీడియట్గా వాటికి స్పందించి మనము ఆ గుంతలు కానీ పూడ్చడానికి, రోడ్డు కూడా సేఫ్గా ఉంచడానికి అవకాశం ఉంటుంది. అట్లనే డిపార్ట్మెంట్స్ ఎక్కడైనా కూడా ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి, అక్కడ కొంత రోడ్ ఇంజనీరింగ్ ఇంప్రూవైజ్ చేయాలి, దానివల్ల తగ్గించవచ్చు అనేటువంటివి కూడా రోడ్ సేఫ్టీ మీటింగ్స్ జిల్లా స్థాయిలో జరిగినాయి. అలాంటి వాటిని కూడా ఐడెంటిఫై చేసుకొని డిపార్ట్మెంట్స్ మనకిస్తే మనం ఆ రోడ్ సేఫ్టీ ఇంప్రూవైజ్ కూడా మనం చేస్తాం. అంటే ఎక్కడైనా బ్లైండ్ కార్నర్స్ ఉన్న దగ్గర రైట్ సైడ్లో కొంత హైట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనకు చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఎటువంటి ప్రమాదం రోడ్డు విషయంలో జరగకుండా, వాళ్ళ ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం రాకుండా, వాళ్ళకి ఎటువంటి గాయాలు తగలకుండా పూర్తి స్థాయి అవేర్నెస్తో సేఫ్టీ పాటించాలని చెప్పి కోరుకుంటూ, ఇది అందరికీ తెలియాలని ఈరోజు మేము ఇక్కడ ర్యాలీగా చేయడం అనేది జరుగుతూ ఉంది.
ఏపీ జేఏసీ అమరావతి 8వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు విజయవాడ లెనిన్ సెంటర్లోని రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ భవన్ ప్రాంగణంలో రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు, ప్రధాన కార్యదర్శి పల్లిశెట్టి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా ఏపీ జేఏసీ అమరావతి జెండా ఆవిష్కరణ చేసి కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఉద్యోగుల ఆశాజ్యోతి తోట సుధాకర్ ప్రసాద్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఏపీ సిద్ధంగా ఉందని, ఇందుకు కేంద్రం సహకరించాలని కోరామని మంత్రి నారా లోకేష్ అన్నారు. AI centre of excellence for education కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ లో నెలకొల్పాలని మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరామని పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఏపీ సిద్ధంగా ఉందని, ఇందుకు కేంద్రం సహకరించాలని కోరామని మంత్రి నారా లోకేష్ అన్నారు. AI centre of excellence for educational కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ లో నెలకొల్పాలని మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరామని పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు. Centre of excellence for education Andhra రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం. క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి, ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి, ప్రతి విద్యార్థికి ఏఐ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన తర్వాత అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో అది జరగలేదు. తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం. దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరటం జరిగింది.
రైల్వే బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రికార్డు స్థాయి కేటాయింపులు జరిగాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఏపీలో రైల్వే అభివృద్ధికి 9,417 కోట్లు కేటాయించామని పేర్కొన్నారు.
I thank Honorable Prime Minister and Honorable Finance Minister for giving a very good allocation, a record allocation for development of railway network in Andhra Pradesh. 9,417 crore rupees, 9,417 crore rupees is the allocation for development of railways in Andhra Pradesh. This is very significant railway, significant allocation. I am repeating the number, 9417. 9417 crore. If you compare it with the UPA period, it is 11 times the allocation that used to happen during UPA period. 11 times. And I would like you to take note of a very important number. Andhra Pradesh Railways is investing 84,559 crore rupees. 84,559 crore rupees worth total projects, that is the investment going into Andhra Pradesh. 84559 crore total.
So the projects which are sanctioned, ongoing projects which are sanctioned, the amount for that, the investment amount for that is 84,559 crore. 73 stations are being redeveloped fully, completely redeveloped. 100% electrification is completed. 100% electrification is completed. And in last 10 years, 1,560 kilometer new railway tracks have been constructed. 1,560 kilometer of new railway tracks, which is more than the network of entire Sri Lanka country. Sri Lanka's network, it is more than that, has been added in AP, has been added new in just 10 years. That is the pace of work which is happening. If you look at some of the data, the average pace of electrification during the UPA period was 37 km per year. Now it is 177, 5 times. This pace is huge. And I would like to thank Honorable Chief Minister Garu for his very good cooperation in all the projects. There is very good coordination between center and state. Projects are moving very fast. 8 Vande Bharat trains covering 15 districts are right now passing through or starting from Andhra Pradesh, connecting Odisha, connecting Telangana, connecting Tamil Nadu. So this is very good coverage, and many more will come in the future.
Bhagavan news ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రహదారులపై ప్రమాదాల నివారణ అవగాహనతోనే సాధ్యం, జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. గత ఎమ్మెల్యే బాధ్యతారహితంగా పనిచేయడం వల్ల ప్రజలపై భారం పడుతుంది, బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు కాగితా కోటేశ్వరరావు. శ్రీశ్రీ మహాప్రస్థానం తెలుగు సాహిత్య రంగాన్ని కుదిపివేసింది, ఫోరం ఫర్ బెటర్ బాపట్ల కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.